Hi friends, welcome to our channel. ఈరోజు అయితే మేము టెక్కలి డిగ్రీ కాలేజీలో gettogether ప్లాన్ చేసాము. మా డిగ్రీ బ్యాచ్ మొత్తం వచ్చేసారు. 9 ఇయర్స్ తర్వాత ఈ గెట్ టుగెదర్లో అందరం కలవబోతున్నాము. చాలామందికి మ్యారేజ్ అయిపోయి కొంతమంది పిల్లలతో పాటు వచ్చారు. వీడియో అయితే అస్సలు మిస్ అవ్వకండి. మీరు కూడా gettogether ప్లాన్ చేస్తే ఈ వీడియో ఖచ్చితంగా చూడండి, ఎలా ఎంజాయ్ చేసామనేది.
అమ్మేది.
ధనియా పెట్టు, నిన్న పెట్టు.
మీ అమ్మ మూతి కనబడుతుందా మీలోనా? మరి ఇంకేం లేదు. ఏ పుష్. ఏంటి గ్లామర్స్ ఫేమస్.
Hi Sunitha, Hema, hi.
Gettogether అనేది స్టార్ట్ అయిపోయింది. అమ్మాయిలందరము ఒక సైడ్కి వచ్చేస్తాం, అబ్బాయిలందరూ ఒక సైడ్కి వెళ్ళిపోయారు. చూడండి, మా ఫ్రెండ్స్ అయితే వాళ్ళ పిల్లలతో కలకల
కదా.
పక్కకి వెళ్ళిపోతుంది.
నాకు ఇంకా మ్యారేజ్ కాలేదు. No studies, bachelor. నేను కూడా ఫార్మా ఫీల్డ్ వైజాగ్లో చేస్తున్నాను. ప్రస్తుతానికైతే హ్యాపీ. ఇంకా మంచి పొజిషన్లో ఉండాలని కోరుకుంటున్నాను, మీరు కూడా. Thank you. మర్చిపోయాను, నేను యూట్యూబ్ చేస్తుంటాను, అందులో మనీ కూడా ఎర్న్ చేస్తుంటాను. ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, యోగి యోగి శ్రీకాకుళం యోగి అని ఉంటుంది, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Batch. నాకు మ్యారేజ్ అయింది, ఇద్దరు పిల్లలు, బాబు పాప. నేను డైట్ కూడా చేశాను. ఇప్పుడు డిఎస్సి ప్రిపేర్ అవుతున్నాను. అత్త మామని ఫ్యామిలీ అందరినీ కూడా హ్యాండిల్ చేసుకుంటాను.
నాకు మ్యారేజ్, ఇద్దరు పాపలు, మా ఆయన army, present house.
Hi friends, నా పేరు పావని. నేను బీఎస్సీ బయోకెమిస్ట్రీ చేశాను. మాది ఆశ ఇచ్చారు. మాది ఏంటంటే
నా పేరు హేమలత. నేను టీచర్స్ చదివాను.
నేను గవర్నమెంట్ హెల్త్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. హెల్త్.
నాకు ఛానల్ వచ్చినందుకు thanks. నేను first of all MSc chemistry, analytical chemistry చేశాను. ఆన్లైన్లో బిజినెస్ చేద్దామని అనుకుంటున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నెక్స్ట్ చెప్పండి.
ఫ్రెండ్షిప్ చేయి, ఫ్రెండ్షిప్ చేయి, ఫ్రెండ్షిప్ చేయి సోదర, జీవితం అంతా ఫ్రెండ్షిప్ చేయి, లైఫ్ దూరం కాదరా.
అక్కడ వాళ్ళు కూడా అలా కవర్ చేసి అందరినీ. వాళ్ళు కూడా అందరినీ కవర్ చేశారు. నన్ను తీయు.
మరి నువ్వు ఫోన్ మాట్లాడరా, ఫోన్ మాట్లాడు.
ఓకే.